మెడికల్ కాలేజీలు నడపడానికి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు నడపడానికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. రెండవది, ఇవాళ మేము ఎక్కడ ప్రైవేటీకరణ చేయడంలా, it is a public private participation. సామాన్యుడికి మరింత మెరుగైన సేవలు దొరుకుతున్నాయి. ఒక్క సీటు కూడా వాళ్ళు అదనంగా పే చేయట్లేదు. ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టినప్పుడు ఎవరి మీద భారం పడుతుంది? మెరుగైన సేవలు వాళ్ళకి అందే రకంగా ఇవాళ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి అవగాహన రాహిత్యంతో చేసినటువంటి నిర్ణయాల్ని సరిదిద్దేటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. మేము ఎక్కడ రాజకీయాల కోణంలో చూడడంలా, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం కట్టుబడినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ప్రజలకి ఏది మంచో, ఏది మేలో, ఏది అవసరమో, ఏది సమంజసమో ఆ నిర్ణయమే తీసుకుంటాం తప్ప దీంట్లో ఎక్కడా కూడా ఇతర ఆలోచనలు ఉండవు. కష్టమైనా సరే ఇవాళ కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నామంటే that is the best interest of the people. Cheap politics నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గెయిన్ అయ్యేది ఏముండదు. ఏదో భ్రమించాలని చూస్తున్నారు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అవసరం కోసం మెడికల్ కాలేజీలది పీపీపీ మోడ్ అనేటువంటిది సరైనటువంటి నిర్ణయం. చేసిన తప్పుల్ని సరిదిద్దుతా ఉంటే ఏదో జరిగిపోయిందని భ్రమించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సరైనటువంటి విషయం కాదు.